అనే ఒక భక్తుడు ఉండేవాడు బాబాకి. ఆయనది పక్క గ్రామం. అయితే వ్యవసాయం చేసుకుంటూ ఉండేవాడు. పిల్లలు, భార్య అందరూ కూడా సుఖశాంతులతో వర్ధిల్లుతూ ఆయన శ్రద్ధగా వ్యవసాయం చేసుకుంటున్నాడు. అయితే దగ్గరే కాబట్టి షిరిడీకి ఆయన ఉండే గ్రామం. ఒకసారి ఈ విషయం తెలిసింది, ఒక మహాత్ముడు ఉన్నాడు షిరిడీలో అని తెలియటంతో సరే మనం కూడా వెళ్ళి బాబాను చూసేస్తే బాగుంటుంది కదా, అంత మహనీయుడు కదా ఆయన కూడా, ఒక్కసారి వెళదాం, ఆయన దర్శనం చేసుకొని వద్దాం అని చెప్పని. అంటే ఆయనకి ఎటువంటి సమస్యలు లేవు, సంతోషంగా చిన్న కుటుంబం, రైతు, ఆరోగ్యంగా ఉన్నారు అందరు కూడా, ఇంటిలో పంటలు సకాలంలో బాగానే పండుతున్నాయి, అంత బాగానే ఉంది. అయితే ఒక మహాత్ముడు కదా, ఒకసారి చూసొద్దామని తెలుసుకొని షిరిడీలో సాయినాథుడు ఉన్నాడని ఆయన కూడా షిరిడీ వచ్చి బాబాను చూశాడు. ఎప్పుడైతే బాబాను చూశాడో ఆయనకి ఎంతో ఆనందం వేసింది. మామూలు ఆనందం కాదు, ఆయన చెప్తున్న విశేషాలు కానివ్వండి, ఆయన దీవెనలు, జరిగిన విశేషాలు, బాబా మీ దయ వల్ల మాకు అది జరిగింది, ఇది జరిగిందని భక్తులు చెప్పటం, ఇవన్నీ కూడా ఆయన విని నేరుగా వెళ్లి బాబా పాదాలకు నమస్కారం చేసి కూర్చున్నాడు కొంచెం దూరంలో ద్వారకామాయిలో. ఇక అనేక మంది భక్తులు రావటం, వారి వారి సమస్యలు మళ్ళీ చెప్పుకోవటం, బాబాకు దక్షిణ ఇవ్వటం, ఈ విధంగా ఎవరన్నా ఇవ్వకుండా తప్పించుకొని పోతుంటే బాబా మళ్ళీ వాళ్ళని అడిగి తీసుకోవటం, వారికి తర్వాత తెలిసేది మనకి ఎంత ఫలితం వస్తుంది బాబాకి ఇచ్చినందువల్ల అని చెప్పని తర్వాత వాళ్ళు మళ్ళీ మనిషి మారి ఎన్నో విధాలుగా బాబాకు సహకరించటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉండేది. ఇవన్నీ కూడా తెలుసుకున్నాడు. దాదాపుగా వ్యవసాయం చేస్తూ వారానికి ఒకసారి రావటం, ప్రొద్దున్నే సాయి సన్నిధిలో గడపటం, స్వామివారి దగ్గర కూర్చోవటం, చక్కగా ఆ విభూది తీసుకెళ్ళటం, రోజు విభూది పెట్టుకోవటం, మళ్ళీ సాయంత్రానికి దగ్గరే కాబట్టి ప్రక్కనే కాబట్టి ఊరు మళ్ళీ వెళుతూ ఉండేవాడు. ఆ విధంగా ఆయన స్వామివారికి మహాభక్తుడైపోయాడు, సాయినాథులు వారికి. అయితే ఆయనకి కొన్నాళ్ళు పోయిన తర్వాత, కొన్ని నెలలు పోయిన తర్వాత ఒక ఆలోచన వచ్చింది. ఇంతటి మహాత్ముడు ఆయన దగ్గర ఏమి ఉంచుకోవటం లేదు, సాయంత్రానికి వచ్చిన డబ్బంతా దానం చేస్తున్నాడు, 6 గంటల తర్వాత హారతి అయిపోయిన తర్వాత. మరి అటువంటి మహాత్ముడికి మనం కూడా ఏదన్నా ఇస్తే బాగుంటుందని ఆయన ఏం చేశాడయ్యా, ఎవరు చేయరు ఈ పని, ఉన్న పొలమంతా కూడా బాబాకి అసలు రాసిచ్చేశాడు. ఏదో ఒక మాట అంటం కాదు, బాబా నీకు ఈ పొలం ఇస్తున్నానా అంటం కాదు, అగ్రిమెంట్ మీద కాగితాల మీద రాసి సంతకాలు పెట్టి బాబాకి ఇచ్చాడు.
బాబాకు తీసుకొచ్చి కాగితాలు ఇచ్చాడు. ఏమిటయ్యా ఈ కాగితాలు అన్నాడు. అగ్రిమెంట్ రాసేవు ఏంటన్నాడు. ఏమి లేదు బాబా, నాకున్న పొలం అంతా కూడా నీకు నేను ఇస్తున్నాను, నీలాంటి మహాత్ములకు ఇవ్వటం నా అదృష్టంగా భావిస్తున్నాను బాబా, మీరు ఏమి అనుకోకుండా తీసుకోండి ఈ పొలమంతా కూడా అని చెప్పని చెప్పటంతో బాబా అన్నాడు, నాకెందుకయ్యా పొలం, నువ్వే పండించుకో, నువ్వే మాకు కొంత ఏదన్నా బియ్యం కాని పంపించువయ్యా ధాన్యము అని చెప్పానంటే, లేదు లేదు బాబా, మేము ఉంచుకోవడానికి లేదు, నా మనస్సులో పడిపోయింది, మీకే ఇవ్వాలని మీకే చెందాలని, మీలాంటి మహాత్ములకి ఇస్తే అంతకన్నా అదృష్టం లేదు బాబా అని చెప్పని మరీ గట్టిగా ప్రాధేయపడ్డాడు. అప్పుడు సాయినాథుడు ఏం చేశాడు? సరేలే తీసుకుంటానని చెప్పి పొలం అంతా తీసుకున్నాడు, ఆయన దగ్గరే పెట్టుకున్నాడు. ప్రతి సంవత్సరం కూడా ఆ వచ్చిన పంటలో రెండు పంటలు పండేది, ఆ పంటలో వాళ్ళ కుటుంబానికి ఎంత కావాలో ఆహారానికి తినటానికి అంతా పంపిస్తూ, ఇంకా ఎప్పుడైనా వాళ్ళకి అవసరమైతే కొంత డబ్బు కూడా పంపిస్తుండేవాడు. ఆ విధంగా కొంతకాలం జరిగిపోయింది. చూశారా ఎంత ధర్మాత్ముడు! ఎవరైనా ఉన్నదంతా ఎవరికైనా ఇస్తారా? ఎంత దేవుడైతే మాత్రం ఏదో కొంత అట్టి పెట్టుకొని మన కుటుంబానికి కావాలి, మన పిల్లలు చదువులకు కావాలి, కాస్త కూస్త ఆ రోజుల్లో కూడా చదివేవాడు కాబట్టి ఖర్చులకు కావాలని చెప్పి ఉంచుకుంటారు ఎవరైనా. ఆయన మొత్తం ఇచ్చాడంటే అంత ఎంతటి ధర్మాత్ముడు, ఎంత దానశీలో మనకు అర్థమైపోతుంది. మహానుభావుడు బాలాజీ పాటిల్. కనీసం ఆయన అడుగుజాడాల్లో గనక ఇవాళ నడిచే వాళ్లే లేరు. కనీసం మనం రూపాయికి పావలా చేసినా ఎంతో పుణ్యం ఉంటుంది. ఇటువంటి అవకాశాన్ని మనము చెప్తే వినేవాళ్ళు లేరు, అది ఆచరణలో పెట్టడం జరగదు. ఇవాళ పరిస్థితి అది. కలి మాయ, ఇవన్నీ కూడా తాత్కాలికమైపోయిన ఈ బంధాలన్నీ కూడా శాశ్వతము కాదు అని తెలిసిపోయింది. ఎవరికి వారే యమునా తీరు అయిపోయింది కాబట్టి ఎవరి సంపాదన వాళ్ళదే. కాబట్టి ప్రతి మనిషి సంపాదించుకోవచ్చు, కానీ ఎంతైనా మనిషి కోరికలు ఉంటాయి. కానీ దానికి సమానంగా నాలుగో వంతు మనం కూడా సేవా కార్యక్రమాలు చేస్తేనే ఫలితం. కాబట్టి అయితే కొంతకాలం జరిగిపోయిన తర్వాత హఠాత్తుగా ఈ బాలాజీ పాటిల్ చనిపోయాడు. చనిపోయిన తర్వాత బాబాకు చెప్పారు. బాబా కూడా చాలా బాధపడ్డాడు.
బాలాజీ పాటిల్ ఎంత భక్తుడు, ఆయన పొలమంతా ఇచ్చాడు, అంతటి భక్తుడు చనిపోయాడంటే సరే, ఎవరైనా మనిషిగా పుట్టిన తర్వాత ఏదో ఒక రోజు వెళ్లాల్సిందే కాబట్టి అతని టైం అయిపోయింది, వెళ్ళిపోయాడని చెప్పని అతని కుటుంబానికి యథాప్రకారంగా పంపిస్తుండేవాడు. ఈ ధాన్యం కానివ్వండి బాబా దగ్గరికి వచ్చేది, వాళ్ళు పండిందంతా పంటంతా వాళ్ళ అబ్బాయి తర్వాత పెద్దవాడయ్యాడు, వాళ్ళ అబ్బాయి తెచ్చిస్తుండేవాడు పంటంతా కూడా. మళ్ళీ బాబా కొంత ఇస్తే ఎత్తకపోతుండేవాడు బాలాజీ పాటిల్ కుమారుడు. అయితే కొంతకాలం పోయిన తర్వాత ఒక సంవత్సరం గడిచిపోయింది. వాళ్ళు ఆయన పేరు మీద సంవత్సరికం చేస్తున్నారు. సహజంగా అందరం కూడా చేసుకుంటాం, చనిపోయిన తర్వాత సంవత్సరికం మొదటి సంవత్సరం కొంచెం బాగా గ్రాండ్గా చేసుకుంటాం, తర్వాత కొద్ది కొద్దిగా చేసుకుంటారు కొంతమంది. వాళ్ళు సంవత్సరికం చేసుకుంటూ అందరిని కూడా భక్తుల్ని పిలిచారు, బంధువుల్ని భక్తుల్ని. ఈరోజు మా నాన్నగారిది సంవత్సరికం, అందరూ రావాలని చెప్పిన ఊళ్ళో వాళ్ళకి చెప్పారు, బయట బంధువులందరికీ కూడా చెప్పారు. ఆ విధంగా సరే ఆయన మంచివాడు కాబట్టి మంచి పేరు వచ్చింది, సాయి భక్తులు ఎంతో ముఖ్యమైన వాడు కాబట్టి అని చెప్పని అందరూ కూడా బంధువులు చాలా మంది వచ్చారు. అనుకున్న పిలిచిన దానికంటే 2-3 రెట్లు ఎక్కువ వచ్చారు. ఆ తరువాత వారు మరి వంట ఎంతవరకు చేశారు? వాళ్ళు పిలుచుకున్న అంతవరకే చేశారు వంట. తర్వాత పిలిచిన దానికంటే 3 రెట్లు ఎక్కువ వచ్చారు. సరే ఇక ఏం చేయాలి? వాళ్ళు కార్యక్రమం పంతులు గారిని పిలిచారు, బ్రాహ్మణ పిలిస్తే ఆయన పూజా కార్యక్రమం చేశాడు. సంవత్సరానికి సంబంధించినటువంటి విశేషాలు ఆ సంవత్సరికం అంతా కూడా పూజలో పెట్టి చేశారు ఆయన. పంతులు గారు అయిపోయింది, మధ్యాహ్నం అయింది. మధ్యాహ్నానికి మరీ జనం ఇంకా ఎక్కువ వచ్చారు. అప్పుడు ఏం చేయాలి మరి? ఇప్పుడు వండాలంటే ఇంతమందికి ఏదో 15 మందో 20 మందో 25 మందికి అయితే వండొచ్చు, కానీ దాదాపు 200-300 ఎక్కువ వచ్చారు. ఏం చేయాలని చెప్పని వాళ్ళందరూ కూడా ఆలోచనలో పడ్డారు. ఆలోచనలో పడి సరే స్వామివారిని గురించి ఆయన కుమారుడు బాబాను వేడుకుంటూ ఉన్నాడు. బాబా నీ సలహా కావాలి, కొంచెం నీ సహకారం అందించు బాబా, ఇది ఈ కొంచెం గట్టెక్కించు అని చెప్పని బాబా వేడుకుంటున్నాడు. అప్పుడు వాళ్ళ కుమారుడు చక్కగా ఈ విధంగా పాడుతూ ఉన్నాడు. పూజలు చెయ్యండి సాయికి సేవలు చెయ్యండి,
పూజలు చెయ్యండి సాయికి సేవలు చెయ్యండి,
బాబాకే మీరు శరణం చెప్పండి, మీరు శరణం చెప్పండి. పూజలు చెయ్యండి, సాయికి సేవలు చెయ్యండి.
పూజలు చేయండి,
సాయి సేవలు చెయ్యండి. షిరిడి వాస సాయిరాం, శ్రీ గురు దత్త సాయిరాం.
షిరిడి వాస సాయిరాం, శ్రీ గురు దత్త సాయిరాం.
శ్రీ గురు దత్త సాయిరాం, షిరిడి వాస సాయిరాం.
శ్రీ గురు దత్త సాయిరాం, శ్రీ గురు దత్త సాయిరాం.
పూజలు చెయ్యండి, సాయికి సేవలు చెయ్యండి.
పూజలు చేయండి, సాయికి సేవలు చేయండి. సాయినాథ్ మహారాజ్కి. బాబా.
సాయిరాం అని పిలిచాము, ఆదరించమని అడిగాము. సాయిరాం అని పిలిచాము,
ఆదరించమని అడిగాము.
సాయిరాం అని పిలిచాము, ఆదరించమని అడిగాము.
సాయిరామని పిలిచాము, ఆదరించమని అడిగాము.
మహిమలు చూపు అన్నాము,
మహిమలు చూపు అన్నాము.
మహిమలు చూపు అన్నాము.
మహిమలు చూపు అన్నాము.
మము దీవించరమ్మని అడిగాము.
దీవించరమ్మని అడిగాము.
మము దీవించరమ్మని అడిగాము.
దీవించరమ్మని అడిగాము.
పూజలు చెయ్యండి, సాయికి సేవలు చెయ్యండి.
పూజలు చేయండి, సాయికి సేవలు చేయండి. సాయినాథ్ మహారాజ్కి.
జై.
బాబా.
వ్యాధులను నివారించమన్నాము, వ్యాధులను నివారించమన్నాము, వ్యాధులను నివారించమన్నాము, బాధలను నిరోధించమన్నాము, బాధలను నిరోధించమన్నాము, ఆర్తులకు సేవ చేయమన్నాము,
రోగులకు సేవ చేయమన్నాము.
భక్తులను కాపాడమన్నాము, భక్తులను కాపాడమన్నాము. మా ఇంటికి ఒకసారి రావయ్యా, మా ఇంటికి ఒకసారి రావయ్యా, మా ఇంటికి ఒకసారి రావయ్యా, మా ఇంటికి ఒకసారి రావయ్యా. పూజలు చేయండి, సాయికి సేవలు చేయండి, పూజలు చేయండి, సాయికి సేవలు చేయండి. షిరిడి బాబాకే మీరు శరణం చెప్పండి, షిరిడి బాబాకే మీరు శరణం చెప్పండి. పూజలు చేయండి, సాయికి సేవలు చేయండి, పూజలు చేయండి, సాయికి సేవలు చేయండి, సాయికి సేవలు చేయండి, సేవలు చేయండి, మీరు సేవలు చేయండి, సేవలు చేయండి, మీరు సేవలు చేయండి. సద్గురు సాయినాథ్ మహారాజుకి ఆ విధంగా బాబాని వేడుకున్నాడు సాధు రూపంలో సాయినాథుడు.
జై.